నా భక్తిని వృద్ధిపరిచేదే ధర్మం. అంటే నువ్వు చేస్తున్న పని ఆయన పట్ల భక్తిని పెంపొందించేటట్టుగా ఉండాలి. ఆయన పట్ల భక్తిని పెంపొందించకుండా ప్రపంచంలో నీకు ఆసక్తి పెంచడం అయింది, అది ధర్మం కాదు. అంటే ఇక వేరే పారామీటర్స్ అంటాం, అంటే కొలిచి చూసుకునే సాధనాలు ఏమీ లేవు. ఒకటే సాధనం, నిన్ను ధర్మం, నీవు భక్తిని పెంచేటువంటి విధానం నువ్వు పాటిస్తే అది ధర్మం. భగవంతుడి యందు భక్తిని పెంపొందించే విధానం ఏది అసరు అనుసరిస్తున్నావో అది ధర్మం. ఇంక ఇంక వేరే మాట ఇంకేమొద్దు. పద్నాలుగు రకాల కండిషన్లు చెప్పక్కర్లా, ఒకటే ఒకటి అంతే. రెండోది, ఏకైక బ్రహ్మాత్మ సాక్షాత్కారం కలిగించేదే జ్ఞానం. అంటే నువ్వు ఏ విధంగా నేర్చుకో, ఏ గురువు దగ్గరికన్నా వెళ్ళు, ఏ శాస్త్రమన్నా చదువు, ఏమైనా చేయి, పరమాత్మ సాక్షాత్కారం కలిగించేదే జ్ఞానం. అంటే మిగతా అంటే గురువుగారు కొద్దిగా బండగా చెప్పేవాడు, ఏమంటే బ్రహ్మ విద్య ఒకటే విద్య ఏంటి, మిగతావన్నీ రెండముండ విద్యలని వాడు ఆయన ముతకగా చెప్పేవాడు. యా అంటే ఆయనకి తెలిసిన లాంగ్వేజ్లో చెప్పాడు ఆయన. ఇప్పుడు అక్కడ పాయింట్ ఏమిటంటే అవి మిగతావన్నీ కూడా అవిద్య, అది విద్య కాదు. అర్థమైందా? సో నీవు బ్రహ్మస్వరూపానివి, ఆ జ్ఞానం తెలియజెప్పేది జ్ఞానం అంతే. సో నువ్వు ఏం చదువుకున్నా కూడా నిన్ను అక్కడికి తీసుకొచ్చి నీవు పరమాత్మ యొక్క ప్రతినిధివి అనే జ్ఞానాన్ని నీకు కలిగించాలి అనుభవపూర్వకంగా. అది మాత్రమే జ్ఞానం. ఓకేనా? తర్వాత రెండు మూడోది, విషయభోగాల పట్ల విరక్తి కలిగించేదే వైరాగ్యం. మా చాలామంది మనకు చెప్తూ ఉంటారు, గురుగారు విసిగిపోయానండి, నాకు ఈ ప్రపంచంలో విసుగు వచ్చేసింది, నాకు ఏం వద్దండి, వైరాగ్యంగా ఉంది, ఆశ్రమానికి వచ్చేస్తానండి అని మనకి చెప్తూ ఉంటారు. ఇక్కడ వచ్చిన కాడి నుంచి గురుగారు ఆశ్రమంలో వాడు అట్ట చేశాడు, వీడు ఇట్ట చేశాడు, వాడు అట్లా వంగున్నాడు, వీడు ఇట్ట నుంచున్నాడు, ఇవన్నీ మాట్లాడుతుంటాడు. వీడికి వైరాగ్యం ఉన్నట్ట? అంటే విషయ భోగాల పట్ల ఇవన్నీ ఆశ్రమంలో ఎన్నో రకాలు జరుగుతూ ఉంటాయి. ఇప్పుడు ఎప్పుడు ఒక మనిషి ఉంటే రహస్యం, ఒక మనిషి దగ్గర ఉంటే రహస్యం. భార్యాభర్త దగ్గరే ఇద్దరు మాట్లాడితేనే అది సగం బయటకు ఎడుతుంది. మేమే మూడో నాలిక మూడో చెవు బయటకు వచ్చిందంటే అది ప్రపంచ బహిర్గతం. ఇంకా దానికి టీవీ రేడియో అక్కర్లా, ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది. అర్థమైందా? సో అందువలన ఇక్కడ ఏంటంటే విషయ వ్యామోహాల పట్ల వైరాగ్యం నీకు నిజంగా కలిగితే ఇక్కడ తప్పులు ఎన్నటానికి ప్రయత్నం చేయకు. తప్పులు లేకుండా ఉండే అవకాశం లేదు. మానవ జన్మే తప్పు, పొరపాటుతోనే వచ్చాం ఇక్కడికి మనం. కాదు ఏదో కొద్దిపాటి పుణ్యం ఉంది కనుక మానవ జన్మ ఇవ్వబడింది. అక్కడికి సంతృప్తి పడు, మానవత్వాన్ని పెంచుకోవడానికి ప్రయత్నించి. నీవేమో హరిశ్చంద్రుడివి, మిగతా వాళ్ళందరూ దొంగలంటే అన్యాయం కదరా నాన్న. అర్థమైందా? మన హరిశ్చంద్రత్వం ఎంతవరకు ఉందన్నది పక్కోడు చెప్తాడు, మనకు తెలియదు. ఎందుకంటే వాడి దృష్టి బయటకు ఉంది కదా, వాడు కూడా వాడిని చూసుకోడు, నిన్ను చూస్తాడు. సో ఈ విధంగా ప్రపంచం నడుస్తూ ఉంది. కాబట్టి ముఖ్యంగా ఆయన చెప్పేది ఏంటంటే విషయ భోగాల పట్ల విరక్తి కలిగించేదే వైరాగ్యం. నీకేంటంటే అది కనపడింది, ఏదో టీవీయో ఇంకోటో ఇంకోటో ఏదో కనపడింది, అది నాకు కావాలని ఇమీడియట్గా నీకు కలిగిందో నీకు వైరాగ్యం రాలా, ఇది ఒకటే గుర్తు. అది ఉంది మనకు అనవసరం, అది ఫస్ట్ నేను కొనలేను, కొన్న కాడి నుంచి దాని మెయింటెనెన్స్ నేను చేయలేను, లేకపోతే అది రిపేర్ వస్తే కష్టం, ఎవడన్నా ఎత్తుకెళ్తే నాకు భయం, ఇటువంటి జాగ్రత్తలు నువ్వు ఎప్పుడైతే ఆలోచించుకుంటూ అది వద్దంటున్నావో, దీన్నే భగవద్గీతలో చెప్పేది ఏంటంటే దుఃఖ దోషాను దర్శనం. ఒక విషయం కనపడింది, ఒక వస్తువు కనపడింది, పొందాలని ఆలోచన వచ్చింది, వచ్చినప్పుడు ఇమీడియట్గా నువ్వు ఆలోచించు, ఇది కొంటే ఏమవుతుంది, ఇది పెట్టుకుంటే ఏమవుతుంది. సో ఈ విధంగా దానిలో ఉన్నటువంటి, అందుకే నీకు సామెత కూడా ఎందుకు చెప్పారు నాన్న, కీడెంచి మేలెంచమన్నారు. విను, కీడెంచి మేలెంచమన్నారు అంటే నువ్వు చేసే పని వలన కీడు అపకారం ఏం జరుగుతుందో ముందు ఆలోచించు, తర్వాత ఉపకారం గురించి ఆలోచించు. ఎప్పుడు అది మంచిగా జరుగుతుంది ఉపకారం అనుకుంటే నువ్వు వెళ్ళి గోతులో పడిపోతున్నావు, అప్పుడు నీకు వైరాగ్యం లేనట్టు. అర్థమవుతుందా? అది ఒక తర్వాత ఇక అణిమాది సిద్ధులే ఐశ్వర్యప్రదాలు. సో ఈ యోగం చేసేటప్పుడు మనం అందరికీ కూడా కొన్ని ఒక్కొక్క చక్రం దాటినప్పుడు ఒక్కొక్క సిద్ధి మనకి కలుగుతూ ఉంటుంది. ఇట్లాంటివి అణిమాది సిద్ధులు హనుమంతుడికి ఉన్నాయని మనం చాలా ప్రఖ్యాతంగా చెప్పుకుంటూ ఉంటాం. సో అవి వస్తాయి, కానీ ఇవి యోగం చేస్తేనే వస్తాయి, ఇందులో అనుమానం లేదు. కానీ వీటి దగ్గర నువ్వు కూర్చున్నావో నీ గమ్యం నువ్వు వదిలేసినట్టు, మళ్ళీ వైరాగ్యం పోయినట్టే. అర్థమైంది నాన్న? సో కాబట్టి నీవు యోగం నేర్చుకుంటున్నాను అన్నది అన్నప్పుడు Duronto Express, Secunderabad, New Delhi, that's all. ఇంకెక్కడ మళ్ళీ ఆగకూడదు, కుండలిని శక్తి పైకి వెళ్ళిపోవాలి ఇక్కడ దాకా. మధ్యలో ఎక్కడో నువ్వు ఒక దగ్గర నాడీ కేంద్రం దగ్గర ఆగిపోయి దానిలో కలిగిన సిద్ధులు చూసుకుంటూ కూర్చుంటానంటావా, అక్కడతో నీ చాప్టర్ క్లోజ్. ఎందుకంటే అది నిన్ను ప్రపంచంలోకి పడదోస్తుంది, వైరాగ్యం పోతుంది. ఇవి కలిగేవన్నీ నిజం కాదు, పరమాత్మ సాక్షాత్కారం ఒకటే, అదే జ్ఞానం అన్నాడు. అర్థమైందన్న? సో ఆ విధంగా చెప్పాడు, కిందటి వరకు చూసాం. ఇప్పుడు యమనియమాలు ఏమిటనేవి చెప్పడం మొదలు పెడుతున్నాడు.
ఉద్ధవుడు కృష్ణ పరమాత్మ యొక్క భక్తి సాధనాక్రమం అంటే నీకు భక్తి అంటే చాలా ఎక్కువ ఇష్టం ఉందల్లే ఉందిరా, అందువలన దాని గురించి నీకు వివరంగా చెప్తున్నాను సుమా అని రెండోసారి మళ్ళీ చెప్పాడు. సో భక్తి సాధనాక్రమం ఇప్పుడు ఏ విధంగా భక్తి కావాలో చెప్పుకుంటూ వచ్చాడు కదా. చెప్పిన తర్వాత సంతోషం పొందాడు. ఎవరు సంతోషం ఏంది? ఉద్ధవుడు. ఇక్కడ ఉండు, ఓకేనా? సో చెప్తోంది కృష్ణుడు, వింటున్నది ఉద్ధవుడు. కాబట్టి భక్తి సాధనాక్రమం రెండోసారి చెప్పినప్పుడు విని ఉద్ధవుడు చాలా సంతోషించాడు. అన్ని విధాలా చెప్పావు బాగుందని చెప్పి. ఇప్పుడు యమనియమాదుల గురించి అడుగుతున్నాడు. మన అధ్యాయం ఏమనుకున్నాం? జ్ఞాన భక్తి యమనియమాలు నాలుగిటి గురించి అనుకున్నాం. భక్తి చెప్పాడు, జ్ఞానం చెప్పేశాడు. ఇప్పుడు యమనియమాల గురించి మళ్ళీ ఉద్ధవుడు అడుగుతున్నాడు. అంటే శిష్యుడు వినేటప్పుడు ఎంత ఆసక్తిగా ఉండాలంటే గురువు ఏదైనా పాయింట్ మర్చిపోతే గురుగారు ఈ పాయింట్ చెప్పలేదని అడిగేటట్టుగా ఉండాలి. అంటే ఏంటి, నువ్వు ఏకాగ్రతతో ఫాలో అవుతున్నావు కాబట్టి గురువుగారు పొరపాట్లు చెప్పేటప్పుడు ఏదో పిట్టకథ కోసం పక్కకెడతాడు. ఆ పక్కకి వెళ్ళినప్పుడు మళ్ళీ గురువుగారిని దోవలోకి తీసుకురావాల్సిన బాధ్యత అటెంటివ్గా ఉన్న శిష్యుడిది. నువ్వు మా గురువుగారు మా ఆశ్రమం గురువుగారు ఉన్నప్పుడు అదే జరుగుతుండేది. ఆయన మధ్యలో మొదలెట్టు తత్వం పాడిన తర్వాత శాస్త్రకారుడు ఏమన్నాడు, ఎక్కడున్నా మనం అనేవాడు. అనగానే ఫలానా విషయంలో ఉన్నాడు, శబాష్ అని అప్పుడు మళ్ళీ అందుకునేవాడు. అంటే గురువు గారి కన్నా శిష్యుడు చాలా జాగ్రత్తలో ఉండాలి. అది నేను చెప్పేది. ఏం చెప్తున్నాడు, ఎక్కడ పక్కకి వెళ్ళిపోతున్నాడు గురుగారు, పాయింట్ ఎక్కడ మీద ఉన్నాడు, ఎక్కడి నుంచి పక్కకి వెళ్ళాడు, ఈ పాయింట్ నువ్వు చెప్పగలగాలి. అర్థమైందా? ఇక్కడ ఉద్ధవుడు కరెక్ట్గా జ్ఞాన భక్తి యమ నియమాలు అడిగాడు. ఆయన రెండు చెప్పాడు. చెప్పిన తర్వాత వీడికి ఊరుకున్నాడా, చెప్పాడులే చాలు అని చెప్పేసి మనం లేచి వెళ్ళిపోయినట్టుగా ఆయన లేచి వెళ్ళిపోలే, వెంటనే పట్టుకున్నాడు. ఇప్పుడు నాకు యమనియమాల సంగతి కూడా చెప్పమని చెప్పి, అంటే వాడి శ్రద్ధ తెలుస్తోంది అది.